Hi, good morning to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. ఇవాళ కడప జిల్లా Badvel పట్టణ Badvel నియోజకవర్గంలో గౌరవనీయులైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా, అంటే దాన్నే వజ్రోత్సవ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ దగ్గర నందమూరి తారక రామారావు అభిమానులైతేనేమి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, చంద్రబాబు నాయుడు అభిమానులు వీరు ఇవాళ ఇక్కడ కేక్ కట్ చేసి వారి యొక్క ఆనందాన్ని పంచుకుంటున్నారు. అలాగే ఇక్కడ మరి కొద్దిసేపట్లో ప్రజలకి భారీ అల్పాహార కార్యక్రమాన్ని Badvel నియోజకవర్గ సమన్వయకర్త, యంగ్ అండ్ డైనమిక్ లీడర్ గౌరవనీయులైనటువంటి రితీష్ రెడ్డి గారి చేతుల మీద మరి కొద్దిసేపట్లో ఈ యొక్క అల్పాహార కార్యక్రమం అందించబోతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇవాళ చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ అనేది ఒక గొప్ప చరిత్ర. ప్రతి ఒక్క వ్యక్తి 5 రూపాయలకే భోజనం చేయాలనే ఒక దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు 2014లో ఈ యొక్క పథకాన్ని తేవడం, ఈరోజు అదే అన్నా క్యాంటీన్ దగ్గర ఆయన జన్మదిన సందర్భంగా మన Badvel నియోజకవర్గ సమన్వయకర్త రితీష్ రెడ్డి గారి చేతుల మీద మరి కొద్దిసేపట్లో ఈ యొక్క అల్పాహార కార్యక్రమం అనేది మొదలు కాబోతుంది. ఈ యొక్క కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో తరలి రావడం అనేది ఒక గొప్ప విశేషం. గౌరవనీయులైనటువంటి Badvel నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు విజయమ్మ గారు, అలాగే Badvel నియోజకవర్గ సమన్వయకర్త young and dynamic leader Ritish Reddy గారి ఆధ్వర్యంలో ఇవాళ అన్నా క్యాంటీన్ దగ్గర చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా ప్రజలకు అల్పాహార కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం అయితే జరిగింది. Happy birthday to 75th, happy 75th birthday Shri Nara Chandrababu Naidu, AP CM sir.
మనం ఇక్కడ చూడొచ్చు, గౌరవనీయులైనటువంటి Badvel మాజీ శాసనసభ్యురాలు గౌరవనీయులైనటువంటి శ్రీ కె విజయమ్మ మేడం గారు, అలాగే Badvel తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త, young and dynamic leader Shri K Ritesh Reddy అన్న గారు ఇవాళ అన్నా క్యాంటీన్ దగ్గర ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రజలకి అల్పాహార కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఒక గొప్ప విశిష్టత ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి 5 రూపాయలకే కడుపు నిండా భోజనం చేయాలని ఒక దృఢ సంకల్పంతో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఇవాళ అదే అన్నా క్యాంటీన్ దగ్గర మన Badvel నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సమన్వయకర్త రితీష్ రెడ్డి అన్నగారు ఆయన చేతులతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఇవాళ ఆయన జన్మదిన సందర్భంగా అల్పాహార కార్యక్రమాన్ని అరేంజ్ చేయడం అనేది ఎంతో సంతోషకరం. ఇంతటి గొప్ప కార్యక్రమం చేపట్టినటువంటి రితీష్ రెడ్డి గారికి మా యొక్క Badvel pillodu YouTube channel తరపు నుంచి ధన్యవాదములు తెలుపుకుంటూ, ఇక్కడికి వచ్చిన ప్రజలు ప్రతి ఒక్కరూ విని ఆ చంద్రబాబు నాయుడిని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం పురస్కరించుకొని ఈరోజు Badvelలో మేడం విజయమ్మ గారి ఆధ్వర్యంలో, రితీష్ రెడ్డి గారి నాయకత్వంలో, మన రోషన్ గారు సారథ్యంలో ఈరోజు అన్నా క్యాంటీన్ దగ్గర అల్పాహారము చేయడం జరిగినది. మరి చంద్రబాబు నాయుడు 75 ఏళ్ళ వయసులో కనుక ఈరోజు కష్టపడి చూస్తుంటే మన ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఎంత కష్టపడుతున్నాడో మనం అందరం ఒకసారి గుర్తించాలి. మరి ఈరోజు పోలవరం కానీ అమరావతి కానీ ఎంతో పరుగులు పట్టిస్తున్న నాయకుడు ఈరోజు చంద్రబాబు నాయుడు. ఈరోజు వృద్ధులు కనుక ఒకేసారి 4,000 రూపాయలు పింఛన్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు. మరి ఈరోజు పేదలకు ఇల్లు ఇంటి కోసము వైసీపీ గవర్నమెంట్ 1,80,000 వచ్చే ఈరోజు 3.5 నుంచి 4 లక్షల రూపాయలు ఇచ్చే ఘనత చంద్రబాబు నాయుడు అని. కాబట్టి ఆయనకి ఇంకా ఆయు ఆరోగ్యాలు చల్లగా చూడాలని ఆ భగవంతుడు కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా Badvel నియోజకవర్గ ఇన్ఛార్జి విజయమ్మ గారు, యువ నాయకుడు రితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నా క్యాంటీన్ వద్ద ఇక్కడ అల్పాహార విందు పెట్టడం జరిగింది. అందరూ మండలంలో, తాలూకాలో నాయకులు, కార్యకర్తలు అందరూ రావడం ఇది శుభపరిమాణం. అదేవిధంగా ఆయన పుట్టినరోజులో నుంచి రాజధాని అయితేనేమి అన్ని పనులు కూడా చకచక జరిగిపోయి పోలవరము మంచి అభివృద్ధిలోకి వచ్చి 2076 పుట్టినరోజు కల్లా అన్నీ కూడా పూర్తి చేస్తారనే నమ్మకంతో, విశ్వాసంతో అందరం కూడా కృతనిశ్చయంగా ఉన్నాము.
చంద్రబాబు నాయుడు గారి మన ప్రియతమ ముఖ్యమంత్రి 75వ జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు Badvelలో మన అన్నా క్యాంటీన్ దగ్గర మన ఇన్ఛార్జి నితీష్ కుమార్ రెడ్డి, ఎక్స్ఎమ్మెల్యే విజయమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు జన్మదిన కార్యక్రమం జరుపుకుంటున్నాము. నారా చంద్రబాబు నాయుడు సీఎం అయినాక మన పోలవరం ప్రాజెక్టు కానీ, అమరావతి రాజధానిని కానీ ముందుకు నడుపుతూ వేగంగా నడుపుతున్నాడు. అందువలన మన ఇక్కడ Badvel నాయకులు కానీ అందరం కూడా ఈ జన్మదిన కార్యక్రమం జరుపుకుంటున్నాము.
ప్రజలకు ఈరోజు మన ప్రియతమ నాయకుడు, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మరి మన నాయకుడు 75 సంవత్సరాల్లో నవ యువకుని వల్లే యువకులతో పోటీ పడుతూ పనిచేయడము ఎలక్షన్లలో, తర్వాత ఎలక్షన్ తర్వాత కూడా మనందరం చూస్తున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక బ్రాండ్, ప్రపంచంలోనే ఒక బ్రాండ్. ఆయన దార్శనికత కానీ, పరిపాలన కానీ, ముందు చూపు కానీ మనందరము తెలిసిందే, రుచి చూసింది. 4 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉండి ఆంధ్రప్రదేశ్కి IT అనే ఒక విప్లవాన్ని తెచ్చిన మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు సైబరాబాదు, హైదరాబాద్ని ఎంత డెవలప్ చేసినారో అంతకంటే 10 రెట్లుగా ఆంధ్రప్రదేశ్ అమరావతిని సృష్టిస్తున్నారు, రూపుదిద్దుతున్నారు. అమర శిల్పి మన చంద్రబాబు నాయుడు గారు. ప్రజలకు అభివృద్ధిలో అయితేనేమి, తర్వాత ప్రజా సంక్షేమంలో అయితేనేమి, రెండు సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ, మరి కక్షపూరితమైన రాజకీయాలకు కూడా పోకుండా రాజకీయాలను కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. అదంతా మనం చూస్తున్నాం. సూపర్ 6 తర్వాత ఈరోజు మనం చూసినట్లయితే 16,000 చిల్లర టీచర్లకు పోస్టులు రిలీజ్ చేయడం మనం.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా విజయమ్మ మేడం, రితీష్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు భారీగా అన్న క్యాంటీన్లో అయితేమి, పూజలు చేయడం అయితేమి, కేక్ కట్ చేయడము, ఇవన్నీ ఉత్సవం రూపంలో జరుపుకోవడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు.
రితీష్ రెడ్డి అన్న గారికి శుభాకాంక్షలు. ఈరోజు మా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా అందరూ జరుపుకుంటున్నాము. అలాగనే ప్రతిరోజు మా ఆది చెన్నకేశవ స్వామి టెంపుల్ వారికి, మా మేడం గారికి, అన్నగారికి ఆధ్వర్యంలో ప్రతిరోజు పూజ కార్యక్రమం జరుపుకుంటున్నాము.
అధినేత గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఆయన చల్లగా నిండు నూరేళ్లు జీవించాలని, వాళ్ళ కుటుంబం చల్లగా ఉండాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ అన్ని చోట్ల కూడా పూజలు జరుపుకుంటూ ముందుకెళ్తున్నాము. మరి నవ్యాంధ్రప్రదేశ్ సృష్టికర్త అయిన చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ధ్యేయంగా పెట్టుకొని ముందుకు నడుస్తూ మనల్ని అందరినీ కూడా ముందుకు నడుపుతున్నాడు. ఆయన మరి 75 సంవత్సరాలైనా కూడా నవ యువకుని మాదిరిగా ముందుకు పోతూ మీరు కూడా అదే విధంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాడు. ఈరోజు
నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ Badvel తాలూకాలో ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు మరియు నాయకులు, ప్రజలందరూ ఆయన 75 సంవత్సరాలు అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఆయనని కేవలం ఒక నాయకుడి కంటే పోరాట యోధుడు, పెద్ద మనిషి, రైతు బాంధవుడు, తెలుగు వాళ్ళకి ఔన్నత్య కలిగించినట్టు ఆ రోజు ఎన్టీ రామారావు గారు తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం అంటే ఈరోజు నిదర్శనం వచ్చి చంద్రబాబు నాయుడు గారు అని మనందరం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు కార్యకర్తలందరూ ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా ఆయనకి పుట్టినరోజు కానుకగా ఇవ్వాలనేది అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం అనుకొని అనేక సేవా కార్యక్రమాలు ఈరోజు మీరు చూస్తే ఆదివారమైన అన్నా క్యాంటీన్లో భోజనం ఉండదు, కానీ మనం ఏదో ఒకటి ఏర్పాటు చేయాలనే కార్యకర్తల మేరకు ఇక్కడ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది వీళ్ళందరితో కలిసి. ఆ తర్వాత అట్లూరు మండలంలో మెడికల్ క్యాంప్ పెడుతున్నారు, మిగతా దగ్గర అన్ని మండలాల్లో కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మేము కూడా ఈరోజు P4 అనేది చాలామందికి వైసీపీ వాళ్ళు చూస్తున్నాం, P4 అంటే దాన్ని చాలా అవమానకరంగా మాట్లాడుతున్నారు. కానీ మనం ప్రజల్లో చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. ఇక్కడున్న పేదరికం నిర్మూలన అనేది ఈరోజు మన పెద్ద చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న సందేశం అని మనందరం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రజల్లో చైతన్యపరచడం, మనందరం ఈ సందేశం ముందుకు తీసుకెళ్లాలనే దానికి మేము కూడా ఈరోజు ఒకటి చంద్రబాబు గారి స్ఫూర్తితో ఈ P4లో వలన ఆ కాలేజీలు ఉన్న వాటిలో కొంతమందిని త్వరలో ఎంపిక చేస్తాం. వాళ్ళకి పూర్తిగా అది డిగ్రీ కానీ జూనియర్ కాలేజ్ కానీ లేదంటే మా దగ్గర చదివే పిల్లలకి కొంతమందికి వాళ్ళకి ఎటువంటి ఆర్థికం భారం లేకుండా మేము దాన్ని ముందుకు తీసుకెళ్తాను. మీకు ఈరోజు సభాపూర్వంగా మేడం చైర్మన్ గారు, విజయమ్మ గారు ఈ మధ్యలోనే మీటింగ్లో ఆమె దీన్ని పెట్టడం, మహిళలకు కానీ వీళ్ళకి కానీ మనం ప్రోత్సాహం ఇవ్వాల. ఆమె ప్రోత్సాహంతోనే గతంలో మీరు చూస్తే ఇక్కడ మహిళలకి మా కాలేజీ నుంచి బస్సు ఫ్రీ, మనం ఎప్పుడు ఏం ఛార్జెస్ తీసుకోవట్లే. ఈరోజు బీపీడీ వాళ్ళు స్టూడెంట్స్ కూడా చదువుకునే వాళ్ళకి చాలామందికి అవార్డ్స్ కానీ మెడల్స్ వచ్చిన వాళ్ళకి ఎటువంటి ఫీజు లేకుండా చదువు చెప్తున్నాం. ఇలాంటివి ఎన్నో. ఆ రోజు శ్రీ వీరారెడ్డి గారు ఆయన వేసిన ఎన్టీ రామారావుతో పాటు ఆయన వేసిన బీజంతోనే వీరారెడ్డి కళాశాలలు అనేటివి ఈరోజు అంత పెద్దగా అయ్యాయి. దాంతోపాటు మా తండ్రి రవికుమార్ రెడ్డి గారు వీరారెడ్డి గారి మరణానంతరం తర్వాత ట్రస్ట్, ఎన్టీ రామారావు గారి ట్రస్ట్ అక్కడ ఎట్లుందో ఇక్కడ ఎస్బీఆర్ ట్రస్ట్ అట్లా పెట్టి మనం పేదవాళ్ళకి కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ ఐ క్యాంపులు నిర్వహించి ఇవి అనేక విషయాలు మనం ముందుకు తీసుకెళ్తున్నాం. సేవ అనేది మానవ సేవ అనేది మాధవ సేవ అని మనందరికీ చెప్పినట్టే ఈరోజు శ్రీ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా పిలుపు మేరకు రాష్ట్రమంతా దేవాలయాల్లో అన్నిట్లో పూజలు జరిపించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ 75 ఏళ్ళలో అనేక పోరాటాలు మనం చూసాం ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే ఆయన ఆ రోజు హైదరాబాద్ తీసుకొని రావడం, హైదరాబాద్లో IT, ఎందుకంటే రైతు బిడ్డలందరూ ఇక్కడ మన దగ్గర ఉన్నా కానీ ఎవరైనా ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్, IT ఈ రంగం కానీ బెంగళూరు కానీ ఇక్కడ కానీ ఆ ప్రదేశం మన దగ్గర ఉండాలి, ఆంధ్రప్రదేశ్లో కూడా రావాలా. ఈ మూడు ముక్కలాట అయిపోయింది రాజధాని అనేది. రాజధాని ఖచ్చితంగా 2 సంవత్సరాల్లో పూర్తి చేయాలా. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు మీరు చూస్తే ఇప్పుడే అందిన సమాచారం కూడా డిఎస్సి విడుదల చేసినారు. 16,000 పైబడి ఉద్యోగాలు టీచర్లవి నోటిఫికేషన్ విడుదల చేశాం. త్వరలో ఈ నెలాఖరులో కానీ వచ్చే నెల లోపల తల్లికి వందనం మరియు ఇక్కడ ఉన్న మనం పెండింగ్లో ఉన్న వాటివి, ఎందుకంటే రోజు పేపర్లో కానీ పాత్రికేయుల మూలం చూస్తున్నాం మనం. త్వరలో బస్సు ఫ్రీ బస్సులు కానీ రైతు బంధువు కానీ ఇవన్నీ ఇవ్వాలనేది మీరు అన్నీ చెప్పారు. కానీ రైతులకి కానీ ఇది కానీ మనం ఆనాడు కానీ ఈనాడు కానీ గత 5 సంవత్సరాల్లో ఆయన కూడా పీపీటీ పెట్టి ప్రతి డిస్ట్రిక్ట్లో కడపలో కూడా వచ్చినప్పుడు ఈ పెండింగ్ ప్రాజెక్ట్స్ కేవలం టెంకాయ కొట్టేసి వదిలేసిన వైసీపీ ప్రభుత్వం ఇవన్నీ పూర్తి చేయకుండా రైతులకి నిష్పక్షపాతంగా ప్రతి ఇంటికి సంక్షేమం అభివృద్ధి చెందాలనేదే మనందరం తెలియజేయాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు పెట్టుకున్నట్టు భవిష్యత్ గ్యారంటీ అని మనం అందరం చేశాం, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని. ఈరోజు ఆ పథకాలన్నీ ప్రతి ఇంటికి చేరాలనేదే ఇక్కడ ఉన్న అందరూ ప్రదేశ బద్వేలు ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కోరుకుండేది. అందరూ సుఖ సంతోషాల్లో ఉండాలనేది మేము అందరం కోరుకుంటున్నాం. మీకు ఒకటి చెప్తాను, జగన్ అంటే విధ్వంసం ఇవి ఉంటే, చంద్రబాబు అంటే సంక్షేమం మరియు అభివృద్ధి అని మీకు రెండు మాటల్లో చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ రెండు కళ్ళు లాంటివి, సంక్షేమం ఒకటే సరిపోదు, అభివృద్ధి రెండూ చేస్తేనే మనం భవిష్యత్తుకి ఏదైనా ఇయ్యచ్చు. పిల్లలు కానీ వేరే వాళ్ళు కానీ రేపు పొద్దున్న చదువుకొని చెప్పినప్పుడు ఈ 75 సంవత్సరాలు ఆయనది ఒక చరిత్రలాగా అందరూ పుస్తకాల్లో కానీ వీటిలో కానీ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఏదైనా ఇంత సీనియర్గా ఒక రాజకీయ కుటుంబం అంటూ ఉంటే అది కేవలం మీకు చెప్పగలసినది చంద్రబాబు నాయుడు గారు. ఆ కుటుంబంతోనే మేము ఆ రోజు ఎన్టీ రామారావుతో పాటు ఈ రోజు వరకు కూడా మేము సాగాం. ఇదే విధంగా పార్టీ ఆదేశాల మేరకు ఏది ఉంటే అది కార్యకర్తలతో పాటు మనం ముందుకెళ్ళడం జరిగింది. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, నేను రాష్ట్రం అంతా ఎట్లా అభివృద్ధి పడినా మాకంటూ ఒక స్వార్థం ఉంది, అది బద్వేల్. బద్వేల్కి మనం అడిగేది ఒకటే, ఈ నీటి సమస్యలు, సాగు త్రాగు ఖచ్చితంగా తెలుగుగంగా కానీ ఇవి కానీ ఈ ముఖ్యమంత్రి, ఎందుకంటే కొన్ని కార్యక్రమాలు మీరు కూడా చూశారు, అవి గుళ్ళు కానీ కాశీనాయన గుడి కానీ లేదంటే ఇవి కానీ దైవ కార్యక్రమం కానీ ఏదైనా కానీ ఒక సంకల్పంతో నడుస్తాయి. అది బహుశా ఈ సోమశిల కానీ ఇవన్నీ ప్రాజెక్టులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎన్టీ రామారావు ఎట్లా మొదలు పెట్టారో అది ఈయనే పూర్తి చేస్తారని మేమందరం వేచి చూస్తున్నాం ఇక్కడ ఉన్న వాళ్ళు. దీంతో పాటు అనేక మంది ఇక్కడ పిల్లలు కానీ యువత కానీ ఉద్యోగాల కోసం వేచి చూస్తున్నాం. అందుకే ఈరోజు రాష్ట్రంని గాడి పెట్టేదానికి ఒక సంవత్సరం పట్టింది. మీరు కూడా రోజు పాత్రికా మిత్రులు చూస్తున్నారు, భూ కబ్జాలని ఆ రోజే చెప్పాం. ఈరోజు రోజు వారానికి ఒకటి ఒక ఐటెం లాగా ఈరోజు రాజకీయంగా సర్వనాశనం చేసినారు ఇక్కడ ఉన్న వైసీపీ నాయకులందరూ. పేదవాళ్ళకి సెంటు భూమి లేదు, లేకపోతే సాగు చేసుకునేదానికి భూమి లేదని రోజు వాళ్ళు నిరుపేద వాళ్ళు చెప్తుంటే వీళ్ళు 5 సంవత్సరాలుగా మన తాలూకాను ఒక గాడిలో పెట్టకుండా నాశనం చేసినారు. దీన్ని మీ అందరికీ వచ్చే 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 చూస్తారు, ప్రతిసారి ఏం జరుగుతుందని చూస్తారు. అందుకే దీన్ని మనం గాడిలో తీసుకొని వచ్చేదానికి అందరికీ పిలుపునిస్తున్నాను. మీ అందరూ భవిష్యత్తు కోసం పనిచేద్దాం, మన బద్వేల్ కోసం పనిచేసి దాని అభివృద్ధి ధ్యేయము ప్లస్ సంక్షేమం కోసం చేసి వాళ్ళ భవిష్యత్తు అందరు కాపాడదామని మీ అందరు కోరుకుంటున్నా. ఈ కార్యక్రమము జయప్రదం చేసిన ప్రతి కార్యకర్త, ప్రతి మా కుటుంబ సభ్యులైన ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త, నాయకుడు మరియు ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.